Welcome to HYCO properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి ఒక డూప్లెక్స్ హౌస్ అండి. వన్ ఎయిటీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. వెస్ట్ ఫేస్ హౌస్ అండి. మనకు twenty four sixty eight point five డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి ఇది. చూడొచ్చు, మంచి సైజెస్లో వచ్చిందండి. చాలా బాగా వచ్చింది ప్రాపర్టీ అయితే. మనకి ఇది ఒక ప్రమోషనల్ వీడియో అండి. డైరెక్ట్ ఓనర్, నో కమిషన్ అండి. మీ కమిషన్ కూడా ఎవరికి పే చేయక్కర్లేదు. డైరెక్ట్గా స్క్రీన్ మీద కనపడుతున్న ఓనర్ నెంబర్కి డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది మనకు చిర్యాల రాంప చిర్యాలలో లొకేటెడ్ అయిందండి, మనకు హైదరాబాద్. సో ఇక్కడ వచ్చేసి కీసరగా మనకు rampally ఎక్స్ రోడ్ నుంచి ఇచ్చేసి మనకు త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. చుట్టూ కూడా కాలేజెస్ అవన్నీ ఉన్నాయండి. ఇక్కడ ఎస్ఆర్ ప్రైమ్ స్కూల్ అని కానివ్వండి, ఇక సుప్రభాత్ మేనేజ్మెంట్ కాలేజ్ కానివ్వండి, ఇక్కడ చుట్టుపక్కలే ఉంటాయండి. ఈ హౌస్లో వచ్చేసి మంచి పార్కింగ్ ప్లేస్ కూడా ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, మీకు వాస్తు ప్రకారంగా చాలా క్లీన్గా కట్టాడండి. చూడండి, మంచి ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగుంది. సెట్ బ్యాక్ ఏరియాస్ కూడా చాలా బాగా వచ్చినాయండి. చూడొచ్చు, మంచి సెట్ బ్యాక్ ఏరియా ఇచ్చారు. ఇది మహద్వారం అండి. ఇక్కడ చూడొచ్చు, ఫ్లోరింగ్ అంతా కూడా వెట్టిఫైడ్ టైల్స్ యూజ్ చేశారు. చాలా నీట్గా ఉందండి. హాల్ సైజ్ కూడా చూడొచ్చు, చాలా పెద్దదిగా చాలా బాగా వచ్చిందండి. మీరు పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా కూడా చూడొచ్చు. దీని ప్రైస్ విషయానికి వస్తే కోటి పదిహేను లక్షలే చెప్తున్నారండి, ఇంకా కూడా తగ్గిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా కాంటాక్ట్ ఓనర్ నెంబర్ అయితే మన స్క్రీన్ మీద ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్ ఓనర్తో కాంటాక్ట్ చేయొచ్చు. మీరు ఎటువంటి ఎవరికి కూడా ఎటువంటి కమిషన్ కూడా మీరు పే చేయాల్సిన పని లేదు. డైరెక్ట్గా ఓనర్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ యొక్క హౌస్ గురించి డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చండి. సో మనకి ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారండి. మంచి హాల్ సైజ్ ఇచ్చారు. అలాగే కిచెన్ కూడా ఇవ్వడం జరిగిందండి. మనకు యూపీవీసీ విండోస్ ఇచ్చారు. గ్రిల్ కూడా చాలా స్టాండర్డ్గా ఇచ్చారండి. మీకు ఇక్కడ చూడొచ్చు, ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ కూడా చాలా సఫిషియెంట్గా వచ్చిందండి, చాలా పెద్దదిగా వచ్చింది. చూడొచ్చు, వెట్టిఫైడ్ టైల్స్ యూజ్ చేశారు. హాల్ అంతా కూడా చాలా నీట్గా వచ్చిందండి, చాలా పెద్ద సైజులో వచ్చింది. అలాగే మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. చూడండి, కొద్దిగా స్పేస్ కూడా వదిలేశారు. బోరు సంపు అన్నీ కూడా ఉన్నాయి. చూడొచ్చు మీరు, వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ బోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. వెస్ట్ ఫేస్ హౌస్ కాబట్టి మీకు చూడొచ్చు, ఇక్కడ సంపు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా మనకు సెట్ బ్యాక్ ఏరియా అండి.
సో మీరు హౌస్ చూడొచ్చు, పైన ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానివ్వండి, హాల్ సైజ్ కానివ్వండి, అంతా కూడా చూడొచ్చు అండి. మీకు ఇంట్రెస్ట్ అయితే డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి మీకు ఈ హౌస్ డీటెయిల్స్ అన్ని కనుక్కోవచ్చు అండి. ప్రైస్ కూడా కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు. One eighty three square yards అండి. Twenty four sixty eight point five డైమెన్షన్స్లో ఉంటుంది. వెస్ట్ ఫేస్ హౌస్ అండి. చూడొచ్చు మీరు. ఇక్కడ మనకు పైన ఫ్లోర్లో వచ్చేసి పూజా రూమ్ ఇవ్వడం జరిగింది. టూ బెడ్రూమ్స్ ఇవ్వడం జరిగింది. త్రీ బెడ్రూమ్స్ ఎవరైనా చూస్తుంటే డూప్లెక్స్ హౌస్, ఈ ఈ హౌస్ అయితే మిస్ కాకండి, ఎందుకంటే చాలా బాగా వచ్చింది హౌస్ అయితే. చూడండి పూజా రూమ్ అండి. ఇక్కడ వచ్చేసి మనకు బెడ్రూమ్ అండి. ఒక బెడ్రూమ్ మీకు సెల్ఫ్లు కూడా చాలా నీట్గా ఇచ్చారు. బాత్రూమ్ సైజులు అయితే చాలా బాగా వచ్చినాయండి. చాలా పెద్ద సైజులు ఉన్నాయి బాత్రూమ్ సైజ్ అయితే చూడొచ్చు. ఇక్కడ మనకు వాష్ ఏరియాకి ప్లేస్ ఇచ్చారండి. చూడండి, బాల్కనీ లాగా ఇచ్చారు ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా. అలాగే ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. చూడొచ్చు సెట్ బ్యాక్ ఏరియా అంతా. ఇది మనకు rampally క్రాస్ రోడ్ నుంచి అయితే చాలా దగ్గర అండి. ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. మనకు మెయిన్ రోడ్ నుంచి వచ్చి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదండి. చాలా దగ్గర ఉంటుంది. మీకు చూపిస్తానండి. ఇది బాల్కనీ ఏరియా. మనకు ఇంటి ముందున్న రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంటుంది. చూడండి, అక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అదే మెయిన్ రోడ్ అండి. మనకు చిర్యాల పోయే రోడ్ నుంచి జస్ట్ కీసర పోయే రూట్ ఉంటుంది. ఆ రూట్ నుంచి జస్ట్ ఇట్లా మనకు లెఫ్ట్కి తీసుకుంటే మనకు Suprabhati Institute of Management and Computer Studies అనేసి ఒక కాలేజ్ ఉంటుంది. దాని పక్కనే ఉంటుందండి కాలే ఈ కాలనీ అయితే. సో ఈ కాలనీలో ఉన్నటువంటి హౌస్ అండి. థర్టీ త్రీ ఫీట్ రోడ్లో ఈ యొక్క ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. ఇది బా బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్. సో మీరు చూడొచ్చు, ఇక్కడ కూడా బెడ్రూమ్ సైజ్ అయితే చాలా బాగా వచ్చింది. అలాగే ఇక్కడ బాత్రూమ్ కూడా చూసారనుకోండి, చాలా పెద్దదండి. జస్ట్ ఆరు ఫీట్ల బాత్రూమ్ చాలా పెద్దగా ఇచ్చారు బాత్రూమ్ అయితే, మీరు చూడొచ్చు. ఈ బెడ్రూమ్స్ అండి. అలాగే టెర్రస్ మీద కూడా వెళ్ళి చూద్దామండి ఎలా ఉన్నది ఏంటంటే. చుట్టూ కూడా ఎన్విరాన్మెంట్ కూడా మీకు చూపించడం జరుగుతుందండి.
కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుందండి. ట్యాంక్ పెట్టుకోవడానికి కూడా ఇట్లా కట్టారండి. ఇట్లా మన కాలేజ్ అవన్నీ చూడవచ్చండి. రోడ్స్ కానివ్వండి, మీరు అన్ని నోటీస్ చేయొచ్చు. చుట్టూ కూడా ఇల్లులు ఉన్నాయి. మీ ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే ప- పైన చూపిస్తున్న ఓనర్ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు ఇన్ని వివరాలు కనుక్కోవచ్చు అండి. Thank you అండి. Thank you so much.